విజయవాడలో కేఎల్ రావు 120వ జయంతి కార్యక్రమాన్ని ఇరిగేషన్ అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. ఏపీలో కేఎల్ రావు జయంతిని సీఎం చంద్రబాబు మొదలుపెట్టారని నిమ్మల రామానాయుడు గుర్తు చేశారు. గత ప్రభుత్వం కేఎల్ రావు జయంతి నిర్వహించలేదన్నారు. అక్రమ ఇసుక తరలించడం మీదే గత ప్రభుత్వం దృష్టి పెట్టిందన్నారు. అధికారులకు కూడా ఇంకా పాత వాసన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నదులు అనుసంధానం గురించి చెప్పిన గొప్ప వ్యక్తి కేఎల్ రావు అన్నారు. ఉమ్మడి ఏపీకి తాగు సాగునీరు అందించిన వ్యక్తి కేఎల్ రావు అని అన్నారు. నాగార్జున సాగర్ లాంటి అతిపెద్ద ప్రాజెక్టును రాతితో కట్టారని, కేఎల్ రావు ఆలోచనతో పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేస్తామని అన్నారు.
భారతదేశాన్ని దుర్భిక్షమైనటువంటి పరిస్థితుల నుంచి బయట పడగలమేమో అనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు ఏదైతే నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టినటువంటి రూపకల్పన 50 సంవత్సరాల క్రితమే తెలియజెప్పినటువంటి వ్యక్తి మన తెలుగు బిడ్డ, మనవాడు, మన కేఎల్ రావు గారు. అంతేకాదు, ఏదైతే ఆయన చరిత్రను మనందరం కూడా చూస్తూ ఉంటే చాలా, ఎందుకంటే ఈ దేశంలో ఏదైతే గ్రావిటీ డ్యాములు కానీ, ఆర్చ్ డ్యాములు కానీ, కాంక్రీట్ డ్యాములు కానీ, ఏదైతే రాతి ఆనకట్టలు కానీ, ఇంకా ఏదైతే ఇతర అండర్ గ్రౌండ్ విద్యుత్ ఉత్పాదక కేంద్రాలు కానీ, ఇట్లా పెద్ద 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 నిర్మాణాల దగ్గర నుండి చిన్న చిన్న నిర్మాణాల వరకు కూడా మరి ఎటువంటి విదేశీ నిపుణుల అవసరం లేకుండా ఈ దేశంలో నిర్మాణం చేయగలిగామని అంటే అది కేఎల్ రావు గారి యొక్క సమర్థత అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి.